శ్రీమతి శ్రీ తంబళ్ళపల్లి రమాదేవి గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నా మిత్రుడు ఐదు అడుగుల బుల్లెట్ తిరువూరు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మనుబోలు శ్రీనివాస్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలకి, ముఖ్యంగా ఉదయభాను గారు తెలియని వారంటే ఎవరు ఉండరు. మనకు తెల్లవారు లేస్తూనే ఎలాగా ఉదయాన్ని చూస్తూ మనమందరము ఆ వెలుగులో మనం ముందుకు ఎలా నడుస్తామో అలాగా పెద్దల పాత్ర వహిస్తున్న ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారికి, సోదర సమన్వయులు అమ్మిశెట్టి వాసు గారికి, మండలి రాజేష్ గారికి, శ్రీకాంత్ గారికి, ఆకలి గాంధీ గారికి, ఇక్కడ వచ్చిన వేదికను అలంకరించిన అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ మార్చి పద్నాలుగు పదకొండు సంవత్సరాల ముందు మనకందరికీ బాగా గుర్తుంటుంది. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించిన ముఖ్య ఉద్దేశం కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రజా సంక్షేమం కోసమే ప్రధాన లక్ష్యంగా భావించి మంచి మానవతా విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలని, ప్రతి సామాన్యుని హక్కుని సాధించుకోవాలని, ప్రశ్నించాలని పోరాటం చేస్తూ ముందుకు సాగి ఈ రోజుకి పదకొండు సంవత్సరాలు పూర్తయి మార్చి పద్నాలుగుకి పన్నెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ వసుదైక కుటుంబమైన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మనమందరం కూడా దిగ్విజయంగా ఒక పండుగ మనకు అందరికీ. ఎందుకంటే మనమందరం కూడా ఇలా ఈరోజు ఇక్కడ కలిసాము అని అంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పే మాటల్లో వసుదైక కుటుంబం అంటారు జనసేన పార్టీని. అంటే మనమందరం ఇలా కలిసాము అని అంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్లే కలిసాము. ఇక్కడ అందరం మనం మనందరం ఒక కుటుంబంలో ఉన్నాము అని అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్ప వ్యక్తిత్వం అది. ప్రతి ఒక్కరిని సమానంగా చూసే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సంస్కారం అది. అయితే ఎన్నో ఈ పదకొండు సంవత్సరాలలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాము, ఎన్నో కష్టాలు పడ్డాము, ఉద్యమాలు చేశాము, పోరాటాలు చేశాము, దెబ్బతిన్నాము. చాలామంది ఎన్నో కేసెస్ పెట్టించుకున్నారు. చాలామంది స్కూల్కి వెళ్ళలేక, కాలేజీలకు వెళ్ళలేక, వాళ్ళపైన ఉన్న కేసెస్ వల్ల వాళ్ళు వెళ్ళలేని పరిస్థితికి వెళ్ళారు. ఉద్యోగస్తులు ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎంతోమంది భవన కార్మికులు కూడా ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకపు ఓటు చీలనివ్వను అన్న మొదటి అస్త్రాన్ని తీసుకొచ్చారు. తర్వాత నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం గల ఒక టీడీపీ లాంటి పార్టీ కేడర్కి చేయూతనందించి ఒక ఆపద్ బాంధవుల పవన్ కళ్యాణ్ గారు వారికి చేయి అందించిన తీరు, పొత్తు ధర్మం తీసుకొచ్చి ఎన్డీఏ కూటమిని ముందుకు నడిపించి మోదీ గారిని సమన్వయపరుచుకుంటూ చంద్ర చంద్రబాబు నాయుడు గారిని కలుపుకుంటూ మన అందరినీ కూడా ఆయన యొక్క సిద్ధాంతాలకి కట్టుబడేలాగా చేసి జనసేన పార్టీ ఆవిర్భావాన్ని ఒక పండుగలా, మనకంటూ ఒక ప్రత్యేకత ఉన్నలా తయారు చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా మనం అందరం కూడా వినమ్రంగా వారి బాట వెంట నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. అప్పటి వరకు నేను ఒక రచయిత్రిని. నా నవల చదివారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. పవన్ కళ్యాణ్ గారు అడిగారు, మీరు చాలా బాగా చక్కగా రాశారు, అయితే ప్రతి నవల్లో ఒక మెసేజ్ అనేది ఉంటుంది. ప్రతి రైటరు ఒక నవల రాశారంటే ఒక మెసేజ్ అనేది ఇస్తారు. మీ నవల ఎంతవరకు వెళ్తుంది, ఎంతమందిని రీచ్ అవుతుంది అని అడిగారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు. ఫస్ట్ ఒక రెండు వేలండి, తర్వాత అన్నారు మూడు వేలు, మహా అంటే అన్నారు ఒక ఐదు వేల మంది పదివేల మంది వరకు రీచ్ అవుతుంది అన్నాను. అదే కనుక మీరు బయటకు వచ్చి మా పార్టీలోకి వచ్చి మీరు మీలో ఉన్న ఆ మెసేజెస్ని మీరు ఇంప్లిమెంట్ చేసి చూపించారంటే ఎంతో మందిని మీరు ప్రభావితం చేయగలుగుతారు అని అన్న పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటల్లోని ఒక మహా అర్థాన్ని నేను తీసుకొని ఆయన ఒక నిర్వచనంగా చెప్పబోతున్నాను నేను ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామంది మహిళలు గడప దాటి రాకుండా ఇంట్లోనే పిల్లలు పెంచుకుంటూ అన్ని పనులు చేసుకుంటూ అలా ఉండే ప్రతి మహిళల్లో ఈరోజు ఎంతో ప్రభావితం చేసి ఉత్తేజపరిచి గడప దాటించి కథన రంగంలోకి దూకి మేము కూడా ఆయన అంబల పొదిలో ఒక్కొక్కరు ఒక్కొక్క అస్త్రంలాగా మారి ఈరోజు మేము జనసేన పార్టీ ఆవిర్భావానికి మేము ఎంతో మేము చేస్తున్నాము.
సో తప్పకుండా మనం ఆ పండుగ వాతావరణాన్ని ఎంత క్రమశిక్షణతో, జనసేన అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. మనమందరం ప్రేమతో కూడుకున్న వాళ్ళమందరం చెప్పాలంటే, ఎందుకంటే కుటుంబ సభ్యులం కాబట్టి ఆ ప్రేమతో, ఆ వాత్సల్యంతో, ఆ ఆదరాభిమానాలతో మనమందరము మార్చి పద్నాలుగవ తేదీన పన్నెండవ జనసేన పార్టీ ఆవిర్భావ సభని దిగ్విజయంగా సంతోషంతో ఒక పండగ వాతావరణంలో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా పెద్దలు ఉదయభాను గారు వారు ఎలా చెప్తే అలా మేమంతా నడుచుకుంటాము. చక్కగా అందరం ఈ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.